హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అయితే హైదరాబాద్ నుండి అరుణాచలం యాత్రలో మొన్న ఫస్ట్ డే మొత్తం జర్నీకే సరిపోయిందండి. మార్నింగ్ 6:30కి బయలుదేరితే అరుణాచలం వెళ్ళే వరకు ఆల్మోస్ట్ 11 అయ్యిందండి. అంటే కంటిన్యూగా జర్నీ చేయడం కాదు కదా, మధ్య మధ్యలో ఆగుతూ బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, డిన్నర్కి ఆగుతూ అలా వెళ్ళే వరకు నైట్ 11 అయింది. వెళ్ళే వరకు ఫుల్ వర్షము, ఇంకా అట్లాగే పడుకుండిపోయాము. మార్నింగే లేచి ఇదిగోండి 7 అవుతుంది. ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేయించేద్దాం పిల్లలకు, అందరం తినేద్దాం అనేసి ఇట్లాగా వచ్చామన్నమాట. కానీ అన్నీ హెల్తీవే ఉన్నాయండి ఇక్కడ. స్ప్రౌట్స్ చాలా బాగా అనిపించింది నాకు ఈ హోటల్లో. మొత్తం ఉలవలు, పెసర్లు, శనగలు చాలా వెరైటీస్ మిక్స్డ్ చేసి బాయిల్డ్వి అన్నీ మిక్సింగ్ చేసి ఇస్తున్నారనమాట. ఇంకా ఇదిగోండి అన్నీ కూడా స్ప్రౌట్స్ ఉడకబెట్టినవి ఇస్తున్నారు. వాటితో పాటు మిగతా అన్నీ కూడా ఉన్నాయి. ఇట్లా అప్పాలు వెరైటీగా ఉన్నాయి, దహి వడ, అట్లాగే అప్పాలు, మైసూర్ బోండం, ఇవేంటి వెరైటీగా ఉన్నాయండి. ఆనియన్స్తో పకోడీ లాగానే కానీ ఇట్లా రౌండ్గా చేస్తారంట. మైసూర్ బోండాల్లోనే 2-3 రకాలు ఉన్నాయి. ఇది అక్కడ తమిళనాడు మేము పోయింది, అక్కడ స్పెషల్ అంట. దీని పేరు కూడా ఏదో చెప్పారండి. ఇక్కడ ఇంకా వడలు, మసాలా వడలు, ఇంకా పొద్దు పొద్దున్నే అవి ఏం తింటామని మేమైతే అవేమీ తీసుకోలేదు. ఇంకొకటి ఇవేమో అప్పమో ఏదో అన్నారండి. ఇది చాలా బాగుంటుంది, ఇక్కడ స్పెషల్ అని అన్నారు. మన మురుకుల్లాగానే ఉంది కానీ బియ్యం పిండితో చేసి స్టీమ్ చేస్తారంట అవి. ఇవేమో చిన్న ఇడ్లీలు అనమాట. చిన్న ఇడ్లీలు చాలా బాగున్నాయి. ఇక్కడేమో వడలు, గారెలు, అలాగే దోశ వెరైటీస్ కోసమని అట్లా ఒకటి డిస్ప్లేలో పెట్టారనమాట. ఇంకా మేమైతే అందరూ బటన్ ఇడ్లీలు తీసుకున్నారు, ఇడ్లీ సాంబారు. ఇదిగోండి నేను ఆకు తీసి చూపించండి అంటే చూపిస్తున్నారనమాట. ఇంక ఇక్కడ ఏమో వడలు, వడలు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి, వడలు, మైసూర్ బొండాలు. ఇంకా మేము ఆల్రెడీ అందరూ టిఫిన్ చేస్తూ ఉంటే నేను మా వారే కొద్దిగా లేట్గా వచ్చాము. వచ్చే వరకు ఆల్మోస్ట్ చాలామందిది అయిపోయింది. ఇంకా మా మరిది పిల్లలు కొంతమంది బటన్ ఇడ్లీ సాంబారు అందరు తీసుకున్నారు. నేను ఈయన అయితే మాత్రము బాయిల్డ్ది స్ప్రౌట్సే తీసుకున్నాం అనమాట. బాగుండే, అన్నీ మిక్సింగ్ చేసిస్తే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉండే. అన్ని టిఫిన్స్ కూడా చాలా టేస్ట్ ఉండే, అసలు సూపర్ అంటే సూపర్ ఉండే. ఇదిగోండి నా ప్లేట్లో చూడండి అసలు ఎంత బాగుందో అసలు. అన్నీ మిక్సింగ్. పొద్దున పూట అయితే ఇవి తింటే చాలా హెల్తీ కదా అసలు. పచ్చివి తినాలని ఏం లేదు, మనము బాయిల్ చేసినవైనా కూడా తింటే చాలా మంచిదన్నమాట. ఇంకా టిఫిన్ చేసేసి పిల్లలందరూ మేము గిరి ప్రదక్షిణ చేస్తామంటే మేము గిరి ప్రదక్షిణ చేస్తామంటున్నారు. సరే వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేయించేస్తేనే బెటర్ అనేసి ఇంకా అందరం కూడా తినేసినాము. తర్వాత ఇదిగోండి ఆటోలో అయితే వెళ్తున్నాము. ఆటోలో ఫస్ట్ టైం మా మరిది మా వారు ఎక్కడం, నాకేమో నవ్వు వస్తుందన్నమాట.
ఇంకా గలీజ్ అనుకుంటారు ఇక ఆటోలో తొక్కులు
అందరు అంతకన్నా ఎక్కువ పోతారు. రాజు, ఈ ఇరికిరికి ఆటోలో నీ ఫీలింగ్ ఏంటి? ఫస్ట్ టైం
రకరకాలుగా ఉంది.
రకరకాల ఎలా ఉంది?
వెరైటీ వెరైటీ కనబడుతుంది.
నా ఫీలింగ్ ఎందుకమ్మా?
అంటే ఒకే ఆటోలో 9 మంది వెళ్ళామన్నమాట. పక్కకే ఉంది టెంపుల్, అయినా సరే ఆటోలో వెళ్దామని పిల్లలు అనేసరికి ఆటోలో వెళ్ళామన్నమాట. అందుకే చాలా నవ్వొచ్చింది మా అందరికీ. ఇంకా గుడి దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ కూడా thirumala లో లాగా ఇక్కడ స్వామివారివి అడ్డం బొట్లు అనమాట పెట్టి మంచిగా బొట్టు పెట్టి చాలా బాగా పెట్టిర్రు. రాగానే ఇంకా బొట్లు అయితే పెట్టించుకున్నాం అందరము కూడా. శివయ్య అడ్డం బొట్లు అనమాట. ఇంకా పెట్టించుకొని ఇక్కడ నుంచి దర్శనానికి లైన్లోకి అయితే వెళ్ళాము. వెళ్ళేసి బయటికి వచ్చేటప్పుడు మాకు సేమ్ thirumala లో లాగా ఒక్కొక్క లడ్డు ప్రసాదంగా ఇచ్చిండ్రు అనమాట. ఇదిగోండి ఇంకా లోపలైతే వీడియో ఫోన్లు తీసుకెళ్ళొచ్చు కానీ వీడియోస్ అయితే మాత్రము తీయనికి ఛాన్స్ లేదనమాట. సైలెంట్లో పెట్టి తీసుకెళ్ళే ఛాన్స్ ఉంది కానీ ఎక్కడ లాకర్లో అట్లా పెట్టాల్సిన అవసరం లేదు. తీసుకెళ్ళొచ్చు కానీ సైలెంట్లో పెట్టుకోవాలి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం అరుణాచలంలో ఇట్లా రాతితో చేసిన శివలింగాలు, నాగప్రతిష్టలు అన్నీ కూడా రాతితో చేసినవే. చిన్న చిన్న షాపులే కానీ అన్నీ రాతితో చేసినవి చాలా బాగా అనిపించినాయి. ఇసుర్రాయిలు, చిన్న చిన్నవి వంటలు చేసుకునేవి కూడా చిన్న చిన్నవి రోళ్ళు అన్నీ చాలా బాగా అనిపించినాయి. కానీ ఇంకా అప్పుడు వీళ్ళు నెక్స్ట్ గిరి ప్రదక్షిణకు వెళ్తామన్నారు అనేసి ఇంకా నేనైతే ఏమీ తీసుకోలేదు. ఇంకా ఇక్కడైతే చాలామంది ఉన్నారనమాట వీళ్ళు కూర్చొని. సరే మాకు ముందే చెప్పారు ఇక్కడ కాయిన్స్ పంచితే చాలా మంచిది అనేసి నేను అన్నీ కూడా కాయిన్స్ తీసుకెళ్ళాను. అందరికీ కాయిన్సే ఇవ్వాలి అనేసి బ్యాగ్ నిండా కాయిన్స్ పెట్టుకొని వెళ్ళామన్నమాట. ఇంకా వాళ్ళందరికీ ఇచ్చేసి వచ్చి గుడి ముందర ఇదిగోండి దీపాలు వెలిగించి కొబ్బరికాయ కొడదామని ఇటువైపు అయితే వచ్చేసినాము. గుడి ముందర ఇదిగోండి దీపాలు, ఇక్కడ అందరూ కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటారనమాట. ఇంకా నేను కూడా దీపాలు వెలిగించిన. ఆ పైన దీపాలు చాలా వేడి కొడుతుందని నేను కింద దీపం పెట్టాను అనమాట. ఇక్కడ దాని మీద దీపం పెట్టేసి అట్లాగే కొబ్బరికాయ కొట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలన్నమాట గిరి ప్రదక్షిణ. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇక్కడికే ఎండ్ అవ్వాలన్నమాట గిరి ప్రదక్షిణ. ఇంకా అందరూ ఇక్కడ దీపం ముట్టించి కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా మా వాళ్ళందరూ కూడా నడుచుకుంటూ వెళ్ళడానికి ప్రిపేర్ అయిపోయారు. నేను, మా మరిది కొడుకు చిన్నోడు ఇద్దరం కలిసి ఆటోల్లో మేమైతే ఆటోల్లో గిరి ప్రదక్షిణ చేయడానికి బయలుదేరామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది గిరి ప్రదక్షిణ. ఇదండి అరుణాచలంలో గుడి వ్యూ. ఇంకా దీని తర్వాత ఇదిగోండి మేమిద్దరం కూడా ఆటోల్లో వెళ్ళామన్నమాట. ఆ మధ్య మధ్యలో అష్టలింగాలు ఉంటాయన్నమాట. అవన్నీ చూసుకుంటూ ఏడవ లింగం కుబేర లింగం దగ్గర అయితే మాకు అన్నప్రసాదం లభించింది. ప్రసాదం అయితే తినేసాము. తినేసి మళ్ళీ ఆటోలో స్టార్ట్ అయ్యామన్నమాట. చాలా అదృష్టంగా భావించాను నేనైతే. ఇక్కడ ఒక డైలీ 25 మందికి కరెక్ట్గా 12 గంటలకి అన్నప్రసాదం పెడతారంట. మాకైతే శివయ్య అనుగ్రహంతో ఇక్కడ అన్నప్రసాదం అయితే దొరికింది. ఇంకా తర్వాత గుడి నుంచి బయటికి వచ్చిన తర్వాత ఒకసారి అందరం కూడా ఇట్లాగా వీడియోస్ తీసుకున్నాం అన్నమాట. మేమైతే ఇదే ఫస్ట్ టైం అండి అరుణాచలం వెళ్ళడం. అంటే నేను వెళ్ళడం, నేను నా పిల్లలు వెళ్ళడం. మా వారు వెళ్ళొచ్చారు ఇంతకుముందు ఒకసారి ఫ్రెండ్స్తో, ఇంకా మా మరిది వాళ్ళు కూడా వెళ్ళారంట. నేను నా పిల్లలు ముగ్గురు కూడా ఇదే ఫస్ట్ టైం అరుణాచలం వెళ్ళడం అనమాట. ఇంకా సరే అని అంత దర్శనాలు అవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ అన్నీ కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం అనమాట. ఇంకా అందరూ కూడా ఈ మ్యాక్సిమం ఇక్కడే ట్రాఫిక్, ఇక్కడే రోడ్డు ఉంటుంది, దీని ముందరనే ఇంకా ఫోటోలు దిగాలన్నా గోపురం అవన్నీ కనబడేటట్టు దిగాలన్నా కూడా ఇక్కడే దిగాలన్నమాట. ఫొటోస్ నాలుగు దిక్కులకు కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి మేము ఎగ్జిట్ అయ్యామన్నమాట. ఎంట్రన్స్ ఒక సైడ్ నుంచి అయితే ఎగ్జిట్ ఒక సైడ్ నుంచి అట్లాగున్నాయన్నమాట. ఇంకా అన్ని వీడియోస్ అయితే ఇక్కడనే తీసుకొని బయలుదేరామన్నమాట. ఇంకా బయలుదేరి అక్కడ కొబ్బరికాయ కొట్టేసి గిరి ప్రదక్షిణం చేసేసుకున్నాం. కాళ్ళకైతే బుగ్గలు వచ్చేసినాయి మా పెద్దమ్మాయికి. ఇంకా రూమ్లోకి వచ్చి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని నైట్ డిన్నర్కి మళ్ళీ ఒక హోటల్కి వచ్చేసాము. ఇంకా నించొని తినే ఓపిక లేదు మమ్మీ అంటే ఈసారి అయితే వేరే హోటల్కి వచ్చామన్నమాట. ఇంకా అందరూ ఎవరికి నచ్చినవి వాళ్ళు ఆర్డర్ చేసుకొని తినేశారు. ఒకరు ఊతప్పము, ఒకరు పరోటా, ఒకరు దోశ, ఒకరు ఇడ్లీ, ఇంకెవరికి నచ్చినవి వాళ్ళు ఆర్డర్ చేసుకొని డిన్నర్ అయితే కంప్లీట్ చేసాం. అందరూ డిన్నర్ టిఫిన్సే తిన్నామండి.
ఇంకా వస్తూ
వస్తూ ఉంటే హోటల్ నుంచి రూమ్కి వస్తూ ఉంటే ఇక్కడ దారిలో నాకైతే ఇవి బాగా నచ్చాయండి. బఠానీ అలాగే పల్లీలు, తెల్ల శనగలు ఫ్రై చేసినవి నాకు నచ్చినవి. అట్లాగే పేలాల ఉండలు, బెల్లపు ఉండలు ఇవన్నీ కూడా ఉండే, అన్నీ కూడా కొన్ని కొన్ని తీసుకున్నాను అనమాట పిల్లలకి స్నాక్స్ కోసం అనేసి.
ఇంకా.
రూమ్ వెకేట్ చేసేసి తిరుపతికి అయితే వచ్చేసామండి. అరుణాచలం నుండి తిరుపతికి ఒక 3.5-4 అవర్స్ జర్నీ ఉంటుంది. మేము వచ్చే వరకు నైట్ 2 అయ్యిందండి. ఇందులో మేము తిరుపతిలో పద్మశాలి భవన్లో ఉన్నామండి. దీని కంప్లీట్ ఫుల్ వీడియో అయితే మీకు రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? అప్పటి వరకు అయితే ఉంటానండి. మీ LavanyaSambar.